సమాజంలో మూర్ఖులు ఉన్నారు, దేవుడు లేడనే మూర్ఖులు. ఇంకో రకం ఉన్నారు, నిజమునకు దేవుళ్ళు కాని వాటిని ఆరాధించేవాళ్ళు. అది మూర్ఖత్వమే. దేవుడే లేడనే మూర్ఖత్వం ఒకటి, నిజమైన దేవుణ్ణి కాకుండా వేరే వేరే శక్తులను ఆరాధించి నిజమైన దేవుణ్ణి ద్వేషించి దూషించేది ఇంకో సెకండ్ రకమైన మూర్ఖత్వం. ఇక మూడో మూర్ఖత్వం ఉన్నది. అదేమిటంటే ఈ వాస్తవాలన్నిటినీ మనము పక్కన పెట్టేసి అబద్ధాలు ప్రచారం చేసి క్రైస్తవుల మీద సమాజంలో ద్వేషాన్ని నింపి కట్టుకథలు ప్రచారం చేసి సత్యాన్ని సమాధి చెయ్యాలి. భయపెట్టి, బెదిరించి, హింసలు పెట్టి, బాధలు పెట్టి, కష్టాల పాలు చేసి క్రైస్తవ్యాన్ని ఆపగలము అనుకునే మతోన్మాద తీవ్రవాదము, మతోన్మాద. వీళ్ళు యథార్థవంతులా? కొంతకాలం కిందట అమెరికా నుండి వీళ్ళకి బోలెడు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు చల్లి అందరినీ మారుస్తున్నారని ఒక అపనింద ప్రచారం చేశారు. చేసి కొన్ని వెయ్యిల క్రైస్తవ సంస్థలకు FCNR number cancel చేసి ఫారిన్ కరెన్సీ కంట్రిబ్యూషన్ తెచ్చుకోకుండా ఆపేశారు. మన గౌరవ ప్రధానమంత్రి గారు ఇప్పుడు మూడో టర్మ్ కదా, ఆయన ముందు అధికారంలోకి రాగానే చేసింది ఇదే, విదేశీ సహాయం ఎవరికి రాకుండా ఆపేద్దామని కొన్ని వెయ్యిల సంస్థలకు, ఇంక్లూడింగ్ మదర్ తెరెసా సంస్థ, ఎవరికి ఫారిన్ కంట్రిబ్యూషన్ రాకుండా బంద్ పెట్టేశాడు. ఇప్పుడు మార్చండ్రా, ఎవడెట్లా మారుతాడో చూద్దాం. ఎడ్డి ముఖాలు. ఆ తర్వాత క్రైస్తవం వ్యాపించడం ఎక్కువైంది. మొన్న ఒక ఆయన నెత్తినోరు కొట్టుకుంటున్నాడు. ఇంతకుముందు పంజాబులో, ఇది ఇంటర్నెట్లో సమాచారమే, ఇంతకుముందు పంజాబులో గురుద్వారా ప్రబంధక్ కమిటీ అనేది ఉండేది. సిక్కులందరూ ఒకటిగా ఉండేవాళ్ళు. ఆ సిక్కుల గురువులు ఎవరికి చెప్తే వాళ్ళకు ఓటేసేసేవాళ్ళు సిక్కులందరూ. అక్కడ కింగ్ మేకర్స్ వాళ్ళే. ఈ మధ్య పంజాబులో కొన్ని లక్షల మంది క్రైస్తవులుగా కన్వర్ట్ అయ్యారు. ఇవాళ అక్కడ వేరే ఒక క్రైస్తవ మిషనరీ తయారయ్యాడు. అతను పంజాబ్ జాతీయుడే. ఆయన పేరు భజీందర్ సింగ్. మొన్న వచ్చాడు కదా మన ఎల్బీ స్టేడియంకు. బజిందర్ సింగ్ గారి ద్వారా కొన్ని లక్షల మంది, కోట్ల మంది మారుతున్నారట. ఇవాళ వాళ్ళు ఇప్పుడు కింగ్ మేకరు గురుద్వారా ప్రబంధక్ కమిటీ కాదు, ఆయన చెప్తేనే ఓట్లేస్తామని పంజాబ్ వాళ్ళందరూ చేరి బజిందర్ సింగ్ మాట వింటున్నారు. ఇప్పుడు బజిందర్ సింగే కింగ్ మేకర్ అయిపోయాడని రాకాలోకం అని ఒక youtube ఛానల్లో పెద్ద మనిషి చెప్తున్నాడు. ఏమండి, మీరు రాకాలోకం అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఏంటో మనకు తెలుస్తుంది అని అందులో ఆ పెద్ద మనిషి చెబుతున్నాడు. ఒక మతములోని శ్రేష్టతను, ఒక మతములోని ఉన్నతమైన విలువలను గమనించి ఎవరైనా ప్రశంసించి ఆ మతంలోకి మారితే మారొచ్చు, తప్పు లేదు. కానీ వారిని భయపెట్టి బెదిరించి మార్చడం తప్పు కదా అన్నాడు. ఎవడు మార్చాడయ్యా భయపెట్టి బెదిరించి? ఏంటి బక్వాస్, అర్థం లేని ప్రేలాపన. బజిందర్ సింగ్ గారు బెదిరించి ప్రలోభ పెట్టి ఆ పంజాబ్ వాళ్ళందరినీ మార్చాడా? ఆయన ప్రార్థనలు చేస్తున్నాడు, స్వస్థతలు జరుగుతున్నాయి, ఎక్కడ కుదరని రోగాలు ఇక్కడ నయమైపోతున్నాయి. ఆయన వద్దన్న ఎగబడొస్తున్నారు జనాలు, ప్రభువుని నమ్ముకుంటున్నారు. ఈయన చెప్తున్నాడు మనకు నీతులు. ఒక మతంలోని శ్రేష్టతను గమనించి, అవును మరి గమనించపోయినారేమో. మరి ఆ బజిందర్ సింగ్ చెప్పిన మార్గంలో ఆవు పెండ తినండి, ఆవు ఉచ్చ తాగండి అనేది లేదు. మనుషుల పేడ మనుషుల ఉచ్చ కలిసిన నీళ్ళలో మునిగి స్నానం చేస్తే పుణ్యం వస్తుంది అనేది లేదు. అదంతా చూసి ఆ శ్రేష్టతను బట్టి వచ్చేసారేమో. మరి అట్లెందుకు అనుకోవు? భయపెట్టి మార్చడం, ప్రలోభపెట్టి మార్చడం తప్పు. ఎవడు చేశాడయ్యా? ఏంటి వెధవవాగుడు ఇదంతా? ఎవరు భయపెట్టారు? ఎవరు ప్రలోభ పెట్టారు? సువార్త ప్రకటిస్తుంటే కొన్ని సత్యాలు వాస్తవాలను గమనించి వీళ్ళు మారుతున్నారనేది నీ బుర్రకి ఎందుకు వెలగట్లేదు? మైండ్ ఎక్కడ దొబ్బేసిందని అంటున్నా నేను. చదువుకున్నారు మళ్ళీ అందరూ బాగా జ్ఞానవంతులు. మీరు FCNR నంబర్లన్నీ క్యాన్సిల్ చేసేసి డబ్బులు రాకుండా చేసిన తర్వాత ఇన్ని లక్షల మంది ఎందుకు మారుతున్నారు? అప్పుడు నీ బుర్ర వెలుగొద్దు. అంటే ఇంతకాలం క్రైస్తవం వ్యాపించింది డబ్బులతో కాదన్నమాట. మేము డబ్బులు ఆపేసినా ఇంకా వ్యాప్తి చెందుతోందంటే ఇక్కడ కొంత సత్యం ఉన్నదని ప్రజలు గమనిస్తున్నారని నీ బుర్రకాయకి ఎందుకు అర్థం కాలేదు? మూర్ఖులారా, ఇంకా అదే మళ్ళీ వాగుడు, డబ్బులు ఇచ్చి మారుస్తుంది. నువ్వు ఆపేసావు కదా 11 సంవత్సరాల నుండి.